జయప్రదం చేయండి. ఫిబ్రవరి 12వ తేదీ జరిగే సమ్మెను ఇవ్వాలి, ఇవ్వాలి.
జయప్రదం చేయండి.
కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
కనీస వేతనం 26,000 రూపాయలు పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి.
పర్మనెంట్ చేయాలి.
కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులను వెంటనే. మీరు రండి.
డ్యూటీలో ఉన్నాం కదా, నిన్నంటే ఆడలేదు. నేను ఇప్పుడే కదా రావటం, అంత లేట్.
సిఐటియు జిల్లా కార్యదర్శి. సిఐటియు ఆల్ ఇండియా పిలుపు మేరకు ఫిబ్రవరి 12వ తేదీన మొత్తం కార్మిక వర్గం అంతా కూడా ఏకమయ్యి ఈ దేశంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేసేటువంటి లక్షలాది మంది కార్మికుల్ని కడుపు కొట్టే విధంగా లేబర్ కోడ్లు అనేటివి తీసుకొచ్చి మొత్తం అందరినీ రోడ్డు మీద లాగేసేటువంటి పరిస్థితి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రధానంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్న, ఫిబ్రవరి 12వ సమ్మె సందర్భంగా అంగన్వాడీ కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, మిడ్ డే మీల్స్, 108, 104, అట్లాగే ఎస్డబ్ల్యూఎఫ్, మొత్తం ముఠా వర్కర్స్, అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గం కూడా అందరం ఏకమై దేశవ్యాప్తంగా ఈ యొక్క లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో ఇవి రద్దు చేసేంత వరకు కూడా మా పోరాటం కొనసాగిస్తాం. ప్రధానంగా ఎందుకు ఈ లేబర్ కోడ్లు ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందంటే, గతంలో 8 గంటల పని విధానం ఉండింది, కానీ ఈరోజు 12 గంటల పని విధానం తీసుకొచ్చి మొత్తం రోజులో 12 గంటల సేపు పనిచేసుకొని బతికే విధంగా ఈరోజు చేస్తూ ఉన్నారు. మరి దీనివల్ల కార్మికులకి నష్టం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఫిబ్రవరి 12 చారిత్రాత్మకమైనటువంటి సమ్మె విజయవంతం చేయాలని చెప్పి కార్మిక వర్గాన్ని అందరినీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు అంగన్వాడీ వర్కర్సు ప్రతిరోజు వర్క్ జరుగుతూనే ఉంటుంది, రోజువారీ స్కూల్కి వెళ్తారు, కానీ వీళ్ళకి ఇచ్చే వేతనం మాత్రం 11,500. ఈ సందర్భంగా కనీస వేతనం anganwadi, ASHA, mid day meals అన్ని రంగాల్లో పనిచేసేటువంటి వర్కర్స్కి, కాంట్రాక్ట్ బేస్లో పనిచేసేటువంటి వర్కర్స్ అందరికి కూడా 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరోవైపు ఈరోజు కరెంటుకు సంబంధించి అదానీ మీటర్లు అని చెప్పి, స్మార్ట్ మీటర్లు అని చెప్పి పెట్టున్నారు. మరి ఈ స్మార్ట్ మీటర్ల వల్ల అదానీకి, అంబానీకి ఉపయోగమే తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా లేదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే వ్యవసాయ కార్మిక చట్టాలు, నల్ల చట్టాలు ఈరోజు దేశంలో తీసుకొచ్చి మొత్తం వ్యవసాయానికి సంబంధించినటువంటి మొత్తం అన్ని రంగాలు కూడా ప్రైవేటీకరణ వైపు మళ్ళిస్తూ ఉన్నారు. అందుకని రైతులు, కార్మికులు అందరూ కూడా కలుసుకొని ఫిబ్రవరి 12వ తేదీ సమ్మె చారిత్రాత్మకంగా నిలవబోతా ఉంది. ఈ సందర్భంగా మొత్తం అందరూ కూడా కార్మిక వర్గం అందరూ కూడా ఈ రాపూరు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అందరూ కూడా కలిసికట్టుగా రావాలని చెప్పి సిఐటియుగా మేము కోరుకుంటా ఉన్నాం.